హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను వరాహీదేవి జీవిత కథ గురించి చెప్పబోతున్నానండి. అసలు అమ్మవారు ఎలా ఉద్భవించారు అన్న సంగతి గురించి చెప్పబోతున్నాను అనమాట. ముఖ్యంగా నేను అందుకనే వీడియో అయితే చూస్తా చెప్పాలి కాబట్టి ఇంట్లో ఉన్న మా దేవుడి పటాలను వీడియోగా తీసి మీకు చూపిస్తా నేను ఈ కథ గురించి వివరిస్తానండి. అసలు వరాహి దేవి ఎలా ఉద్భవించింది, వరాహి అమ్మవారు ఒక భర్త ఎవరు, ఆమె జీవిత చరిత్ర ఏంటో చెప్పబోతున్నాను అనమాట. ముందుగా అయితే ఆదిశక్తి అమ్మవారి నుంచి 7 స్వరూపాలు అయితే జన్మించారండి. వారినే సప్తమాతృకలు అంటారనమాట. అందులో ఒకటే వరాహి అమ్మవారు. అమ్మవారిని కేవలం రాత్రిపూట మాత్రమే పూజిస్తారు. పగటిపూట గుడిలు కూడా మూసివేయబడతాయి అన్నమాట. అయితే ఆమె ఎలా జన్మించిందంటే, అమ్మవారిని రాత్రిపూట ఎందుకు పూజిస్తారన్న విషయానికి వస్తే, అమ్మవారికి దేవి భాగవత పురాణం ప్రకారం రక్షబీజుడు అనే రాక్షసుడు దేవతలు మనుషుల్ని సంహరిస్తున్నాడు. అప్పుడు దుర్గాదేవి కాళీమాతగా ఆకారంలో యుద్ధం చేసేటప్పుడు రక్తబీజుడు గాయపడటం వల్ల గాయపడినప్పుడు అతను రక్తపు బొట్టు వెళ్ళి నేల మీద పడుతుంది. కానీ ఆ రక్తపు బొట్టు పడిన ప్రతిసారి ఒక్కొక్క రక్తపు బొట్టుకి ఒక్కొక్క రక్తబీజుడు జన్మిస్తూ ఉంటాడనమాట. అట్లా వేలల్లో ఆ రక్తబీజుడు అనేది పుట్టడం వస్తాడు. దానివల్ల వేల మంది రక్తబీజులు ఉద్భవించడం వల్ల అప్పుడు వారిని చంపడం కష్టమైంది దుర్గాదేవికి. తన దేహం నుంచి సప్తమాత్రికలు పుట్టుకొస్తారనమాట. ఆ సప్తమాత్రికలు అంటే ఏడుగురు అమ్మవారు అనమాట. ఆ ఏడుగురుల అమ్మవారు దుర్గాదేవి స్వరూపాలు కాబట్టి ఆ సప్తమాత్రికలకి తత్విక శక్తులు అయితే ఉంటాయి అన్నమాట. అందులో ఒకటి బ్రాహ్మణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, కౌమాలి, వరాహి, చాముండి. ఈ 7 అవతారాలు రక్తబీజుడిని చంపడానికి సహాయపడతారు. కానీ వరాహీదేవి మాత్రం సంహరించేటప్పుడు ఉగ్ర రూపాన్ని దాల్చి శవాల మీద కూర్చుని తన దంతాలతో రాక్షసుని అతిమార్చిందనమాట, సంహరిస్తుంది. తర్వాత దుర్గాదేవి రక్తబీజుడికి రెండోసారి మళ్ళీ యుద్ధానికి పిలవడంతో దుర్గాదేవి సప్తమాత్రికల్ని కలిసిపోయి రక్తబీజుడిని సంహరిస్తానికి ఆ ఏడుగురు కలిసి ఆ దుర్గాదేవిలో ఐక్యమైపోయి దుర్గాదేవి ఆ రక్తబీజుడిని సంహరిస్తుందనమాట. ఇలా అని మన దేవి భాగవతంలో ఉంది. కానీ హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూదేవిని చిత్రహింసలు పెడుతుంటే వరాహీదేవి చిత్రహింసలు పెడుతున్నాడు అనమాట ఆ రాక్షసుడు అనేవాడు. అప్పుడు ఆ రాక్షసుడు ఏం చేశాడంటే వరాహీదేవికి దీక్ష పొంది ఆ వరాహీదేవిని అప్పటికప్పుడు ప్రత్యక్షం అయ్యేటట్టు చేసి ఆ దీక్షతో ఆమె నుంచి వరం పొందాడనమాట. ఆ వరం ఏంటంటే, నాకు ఎప్పటికీ అమరత్వాన్ని వరంగా కోరుతాడు. అంటే నేను ఎప్పటికీ చచ్చిపోకూడదు అని వరం కోరుతాడనమాట హిరణ్యాక్షుడు. అప్పుడు వరాహి అమ్మవారు అది అలా వరం ఇవ్వడం అనేది జరగదు అని చెప్పింది. అప్పుడు ఆ తెలివితో ఆ హిరణ్యాక్షుడు ఏం చేస్తాడంటే, అమ్మ అయితే నాకు నీ చావు, నా చావు అనేది నీతోనే జరగాలి అని కోరుకుంటాడు. అప్పుడు ఆమె అలా వీలు కాదు అంటుంది. దానికి అమ్మవారు సరే అయితే అని చెప్పి ఒప్పుకునిద్ది అనమాట. వెంటనే నేను నీ భక్తుణ్ణి కాబట్టి నువ్వు నన్ను చంపకూడదు అని అంటాడు. సరే అని చెప్పి వెళ్ళిపోతుంది. ఈ వరాన్ని అంటగా చేసుకుని ఆ రాక్షసుడు విచ్చలవిడిగా రెచ్చిపోయి భూదేవిని ఇబ్బంది పెడతా ఉంటాడనమాట. అప్పుడు హిరణ్యాక్షుడు చంపడం కోసం వరాహిదేవి నుండి వరాహస్వామి ఉద్భవిస్తాడు. వరాహస్వామి అంటే వరాహిదేవి భర్త కాదండి. ఎందుకంటే విష్ణుమూర్తి అవతారం కాబట్టి వరాహిదేవి తను భర్త కాదనమాట. అప్పుడు విష్ణుమూర్తి అవతారం వరాహస్వామి వచ్చి పార్వతీదేవి, వరాహిదేవి స్వరూపమైన పార్వతీదేవి కాబట్టి ఆ శివుని నుంచి అష్టభైరవులు ఉంటారనమాట. అష్టభైరవులు ఉద్భవిస్తారు. ఆ అష్టభైరవులు ఒకడే ఉన్మత్త భైరవుడు, వరాహిదేవి భర్త. ఆయన శత్రువులను సంహరించడానికి మాత్రమే ఈ వరాహిదేవి మనకి వచ్చిందనమాట. తను శత్రువులను సంహరించే సమయంలో ఆమె ప్రత్యక్షం అవుతుంది అనమాట. అదేవిధంగా కాశీలో ఉగ్రవరాహిదేవి అనే గుడి ఉంది. అది పాతాళంలో ఉంటుంది. అది కూడా 2-3 గంటలు మాత్రమే దర్శనమిస్తారు. అది చిన్న రెండు రంధ్రాల నుంచి అమ్మవారిని చూస్తారు. అమ్మవారిని నేరుగా చూడకూడదంటండి ఆ కాశీలో. ఎందుకంటే ఆ ఉగ్ర రూపంలో ఉండేది, మనం ఆ అమ్మవారిని చూడలేమన్నమాట. అందువల్ల కానీ ఒక కొత్త జంట ఎప్పుడో పురాతన కాలంలో జరిగింది. కొత్త జంట మేము చూడాల్సిందే అని వరాహిదేవిని ప్రత్యక్షంగా వెళ్ళి చూశారంటండి. అక్కడికక్కడే చనిపోయారని మాత్రం పురాణాల్లో చెప్తాయి అనమాట. ఈ విధంగా వరాహిదేవి అనేది జన్మించడం జరిగింది. ఆమె శత్రువులను సంహరించటానికి మాత్రమే అమ్మవారు వస్తారన్నమాట. అంటే పగటిపూట ఆమె శత్రువుల్ని సంహరించే పనిలో ఉంటుంది కాబట్టి ఆమెని రాత్రిపూట పూజించడం అయితే జరుగుతుంది. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ అమ్మవారి కథని నాకు చెప్పే అవకాశం నాకు వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను అనమాట. ఈ నాకు తెలిసిన కథని మీకు చెప్పాలని, మీరు అందరు తెలుసుకోవడం అని చెప్పడం జరిగింది. మీ అందరికి కనుక నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో చూపించడం కోసం నేను మా ఇంట్లో ఉన్న దేవుడి పటాలు, విగ్రహాలన్నీ మీకు చూపించడం జరిగింది. ఎందుకంటే మరి నేను ఏదో ఒక వీడియో పెట్టి మీకు ఈ కథను చెప్పాలి కాబట్టి చెప్పాను. వరాహిదేవి దుర్గామాతలో 7 సప్తమాత్రికలలో ఒక అవతారమే వరాహిదేవి. అంటే దుర్గాదేవే ఆ అమ్మవారి అవతారం.